క్రీస్తునందు ప్రియమైన నా సహోదర సహోదరులకు సార్వభౌముడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, సార్వభౌముడు మినిస్ట్రీస్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నిన్నటి వీడియోలో పార్ట్ 1 వీడియోలో క్రైస్తవునికి 6 ప్రశ్నలు అనే మనం వాక్యాన్ని మనం విన్నాం. అయితే మిగతా పార్ట్ 2 వీడియోని ఈరోజు నేను చెప్పబోతుంది. ఈ అద్భుతమైన వర్తమానాన్ని ప్రతి ఒక్కరూ వినవలసిందిగా కోరుకుంటున్నాను. నిన్న మనము పార్ట్ 1 వీడియోలో 3 ప్రశ్నల గురించి మనం చూసాం. అయితే ఈరోజు మిగతా ఆ 3 ప్రశ్నలు ఏంటి? దేవుడు క్రైస్తవునికి వేసే మొత్తం 6 ప్రశ్నల్లో నిన్న 3 ప్రశ్నలు, అలాగే ఈరోజు 3 ప్రశ్నలు మనం విందాం. అయితే మొదటిగా 4వ ప్రశ్న, ఫస్ట్గా రోజుకి ఒక్కసారైనా ప్రార్థిస్తున్నావా? అలాగే రోజుకి ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నావా? అయితే రోజుకి ఒక్కసారైనా ఒక్కరికైనా నువ్వు సువార్త ప్రకటిస్తున్నావని నిన్న మనము 3 ప్రశ్నలు విన్నాం. అయితే ఈరోజు 3 ప్రశ్నల్లో 4వ ప్రశ్న ఏంటంటే, దేవుడు నీ కొరకు ప్రాణం పెట్టాడు, అయితే ఆయన కొరకు నువ్వేం చేస్తున్నావు అనేది. హల్లెలూయా. దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. 4వ ప్రశ్న దేవుడు మనకు వేస్తున్నాడు, నేను మీ కొరకు ప్రాణం పెట్టాను, కానీ నీవు నా కొరకు ఏం చేస్తున్నావని దేవుడు అడుగుతున్నాడు. అంతే కదా, మన పాపాల కొరకు దేవుడు శిలువ మరణం పొంది మన కొరకు ప్రాణం పెట్టాడు ఆయన. అయితే ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం? మన కొరకు మనం ఎన్నో చేసుకుంటాం. మన బిడ్డల కొరకు, మన కుటుంబం కొరకు, మన కుటుంబం కొరకు, మన అభివృద్ధి కొరకు, ఆశీర్వాదం కొరకు ఎన్నో మనం చేస్తాం. కానీ దేవుని కోసం మనం ఏమన్నా చేస్తున్నామా? ఆయన మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, కనీసం మనం ఆయన కోసం ప్రాణం పెట్టబడలే, కానీ ఆయన కోసం మనం ఏం చేస్తున్నాం అనేది దేవుడు మనల్ని అడుగుతున్నాడు. అలాగే పౌలు భక్తుడు చెప్తున్నాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 21వ వచనంలో ఈ విధంగా పౌలు ప్రస్తావిస్తాడు. చదువుతాను నేను, చూడండి ఒకసారి అందరూ వినండి. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అంటున్నాడండి. పౌలు దేవుని కొరకు చనిపోవడానికి కూడా సిద్ధపడ్డాడు. అయ్యా, నీవు నా కొరకు ప్రాణం పెట్టావు తండ్రి, నేను నీ కోసము నా ప్రాణాన్నే ఇస్తానయ్యా. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమని పౌలు పలుకుతున్నాడు. అవునే కదా, పౌలు భక్తుడు చెప్పినట్లుగానే ఆయన కొరకు అనేకమైన శ్రమలు పడి, అనేకమైన నిందలు పడి, సర్పకాటులు, ఓడ పగులులు, కొర్రా దెబ్బలు, ముమ్మారు బెత్తాలతో ఆయన కొట్టబడి దేవుని కొరకు మరణించాడు పౌలు. పౌలు వల్లే మనం కూడా ఒక తీర్మానాన్ని కలిగి జీవించాలి. అయ్యా, నన్ను నువ్వు నిర్మించావు, నా ప్రాణము నీకే తండ్రి, నా ప్రాణాన్ని నీకు అర్పిస్తానని దేవుని కొరకు తెగింపుగా మనం చెప్పగలుగుతున్నామా? ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, అయితే ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం? ప్రాణం పెట్టక్కర్లేదు, కానీ ఆ తెగింపు మనకు రావాలి. అయ్యా, నీ కోసం నేను ఏదైనా చేస్తాను తండ్రి అని మనము ఆ తెగింపు కలిగి జీవించాలండి. హల్లెలూయా. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుందని నేను చదువుతాను. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుందండి. అవునండి, పౌలు భక్తుడు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనంలో నేను చదువుతాను, వినండి. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధముగా దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాక్యములను బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. హల్లెలూయా. పౌలు భక్తుడు చాలా మాటలు మాట్లాడుతున్నాడండి. ఆయన కొరకు మీ శరీరాన్ని సమర్పించుకోండి, ఆయన కొరకు సజీవ యాగంగా మీరు అర్పించుకోండి అని చెప్తున్నారు. కనుక ఆ ప్రియమైన సహోదరులారా, మన సమయాన్ని అలాగే మన శరీరాన్ని మన జీవితాన్ని మనము దేవునికి ఇచ్చేయాలండి. అవునండి, ప్రతి సమయము ఆయన నిర్ణయించిందే కదా. మన జీవితం మీద మనకు ఏ అర్హత లేదు, ఏ బాధ్యత లేదు. మన శరీరాన్ని మనము ఆయన సమర్పించాలి, మన సమయాన్ని ఆయన సమర్పించాలి, అలాగే మన జీవితాన్ని కూడా ఆయనకు అర్పించగలగాలండి. ఆయన మన కొరకు ప్రాణం పెట్టాడు, కానీ ఆయన కొరకు మనం ఏం చేస్తున్నాం అనేది ప్రతి ఒక్కరూ ఈరోజు తెలుసుకోండి ఈ వీడియో ద్వారా. కాబట్టి ఈ వాక్యం ఉన్న ప్రతి ఒక్కరూ దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు, కానీ ఆయన కొరకు మనం ఏం చేస్తున్నామని మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఎందుకంటే మీరు ఇన్నాళ్ళు మీ జీవితంలో మీరు దేవుని కొరకు ఏం చేశారు? మీ కొరకు మీరు ఎన్నో చేసుకుంటున్నారు, మన కొరకు మనం ఎన్నో చేసుకుంటున్నాం, కష్టపడుతున్నాం, సంపాదిస్తున్నాం, పెద్ద పెద్ద మేళ్ళ కట్టుకుంటున్నాం, బంగారు నగలు వైడూర్యాలు ఉన్నాయి. కానీ మన కొరకు మనం ఎన్నో చేసుకున్నాం, కానీ దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం అనేది ఈరోజు ప్రశ్న. ఈ నాలుగో ప్రశ్నగా దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు, అయితే ఆయన కొరకు మనం ఏం చేస్తున్నామని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. కాబట్టి ఇంతకుముందు మీరు చేయకపోతే ఖచ్చితంగా ఆయన కొరకు మనం ఏదో ఒకటి చేద్దాం, మన సమయానికి ఇద్దాం, మన జీవితానికి ఇద్దాం, మన శరీరానికి సమర్పించుకుందాం. అయితే ఐదో ప్రశ్నగా, ఆయన నీవు ఒక్కసారైనా ఆయన కొరకు పరిచర్య చేస్తున్నావా? ఐదో ప్రశ్న, ఆయన కొరకు నీవు ఒక్కసారైనా ఒక్కరోజైనా ఆయన పరిచర్య చేస్తున్నావా? అవునండి, క్రైస్తవుడు తప్పక పాటించాల్సిన సూత్రం ఏంటంటే ఐదవదిగా ఆయన కొరకు మనం పరిచర్య చేయాలి. మన కొరకు మనం ఎంతో ప్రయాసపడతాం, సంపాదించాలని బిడ్డల కొరకు, కుటుంబం కొరకు ఎంతో ప్రయాసపడతాం. కానీ దేవుని పరిచర్య ఒక్కసారైనా మనం చేస్తున్నామా అనే ప్రశ్న మనకు దేవుడు వేస్తున్నాడండి. ఇక్కడ చూస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుందండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 3వ వచనం నేను చదువుతాను, జాగ్రత్తగా విందాం. అవునండి, ఆయన పరిచర్య మనము ఖచ్చితంగా చేయాలి. ఆయన పరిచర్య చేస్తే ఆయన మనకు ఏమి కావాలన్నా ఆయన మనకి ఇస్తాడండి. కనుక ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. ఏలయనగా నా బంధకములు క్రీస్తు నిమిత్తమే కలిగినవని ప్రేతోర్యమును సేవలోనికి వారికందరికీ తక్కిన వారికందరికీ స్పష్టమాయెను.
సారీ అండి, 1వ అధ్యాయము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయంలో మీతో నాతో పాలివారై ఉండుట చూచి మీలో సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ పౌలు భక్తుడు చెప్తున్నాడు, ఆయన పరిచర్య ఆయన చేస్తున్నాడంట, ఆయన పరిచర్యలో ఆయన నమ్మకంగా జీవిస్తున్నాడంట. కాబట్టి నా ప్రియమైన సహోదరులారా, పరిచర్య మనము చేయాలి. ఎవరైతే పరిచర్య చేస్తారో వాళ్ళ పేర్లంట జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటాయని పౌలు భక్తుడు చెప్తున్నాడు. హల్లెలూయా. కాబట్టి పరిచర్య అనేది ఖచ్చితంగా చేయాలి. మనం పరిచర్య చేస్తే మన పేర్లంట జీవ గ్రంథంలో వ్రాయబడి ఉంటాయి. పరిచర్య అంటే ఏంటో కాదండి, పరిచర్య అంటే దేవునికి సేవ చేయడం, దేవునికి మనం పనిచేయడమే పరిచర్య. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుని పరిచర్య చేద్దాం. మన పనులు మనం ఎన్నో చేసుకున్నాం, కానీ దేవుని పని ఎవరు చేయట్లేదు కనుక మనము ఆయన పరిచర్య చేద్దాం. కాబట్టి ఆయన పరిచర్య అంటే మందిరాల్లో వెళ్తున్నప్పుడు డ్రమ్ము కొట్టడం కానీ, చిమ్మడం కానీ, దేవుని పని చేయడం కానీ అన్ని పరిచర్యలేనండి. ఒకవేళ ఫంక్షన్ జరిగినప్పుడు అనేక మందికి మనం వడ్డీయడం కానీ, భోజనాలు వడ్డీయడం, భోజనాల ప్లేట్లు కడగడం, అలాగే ఇవన్నీ దేవుని పరిచర్య. అలాగే దేవుని పరిచర్య అంటే దేవుని సువార్త ప్రకటించడం కూడా దేవుని పరిచర్యనండి. దేవుని వాక్యం చెప్పడం కూడా దేవుని పరిచర్యే. దేవుని ప్రార్థనకి వెళ్ళడం కూడా దేవుని పరిచర్య. కనుక ఆయన కొరకు మనము పరిచర్య చేస్తున్నామా అనేది మనం ఈరోజు దేవుడు మనకి వేస్తున్న ప్రశ్న. కనుక ఒకవేళ నువ్వు దేవుని పరిచర్య చేయకపోతే ఇక నుంచి దేవుని పరిచర్యను చేద్దాం. అయితే లాస్ట్ ప్రశ్నగా 6వ ప్రశ్న, నీ ద్వారా మన ద్వారా ఒక్కరైనా మందిరానికి వస్తున్నారా? దేవుడు వేస్తున్న ప్రశ్న, మన ద్వారా ఒక్కరైనా మందిరానికి మనం తీసుకురాగలుగుతున్నామా? మనమైతే మందిరానికి వస్తాం, కానీ మన పక్కన వాళ్ళ అన్యుల్ని కావచ్చు, అనేక మందిని మార్చి మన మందిరానికి తీసుకొని రాం. కాబట్టి మనము రోజుకి ఒక్కసారి కాకపోయినా ఒక్క రోజన్నా మనం ఒక్కరినన్నా దేవుని మందిరానికి నడిపించగలుగుతున్నామా? నడిపించాలండి. మందిరానికి ఎలా వస్తారు అనేక మంది? మనమైతే మందిరానికి వస్తున్నాం మనం అనుకుంటాము, మనం వెళ్తున్నాము పోతున్నాము అంతే, కానీ ఒకరితో మనకి ఏం పని అనుకుంటాం. కాదు, మనం అనేక మందిని మార్చాలి, అనేక మందిని మార్చే ఆయుధంగా మనం ఉండాలండి. కాబట్టి ఒక్కరినైనా మనము దేవుని మందిరానికి నడిపించాలి. కనుక మన ద్వారా ఒక్కరైనా మందిరానికి వచ్చారా? నువ్వు చెప్పగలుగుతున్నావా? నేను ఒక వ్యక్తిని మార్చాను, ఒక వ్యక్తి నా ద్వారా మందిరానికి తీసుకొచ్చానని చెప్పగలుగుతున్నావా? చెప్పాలండి. మనం ఒక్కరినన్నా దేవుని వైపు త్రెప్పాలి, దేవుని మందిరాన్ని ఒక్కరినన్నా మనం నడిపించాలి. కనుక ఈ 6 ప్రశ్నలు మనకు చాలా ముఖ్యమైనవండి. మరొకసారి చెప్తాను ఈ 6 ప్రశ్నలు. రోజుకి ఒక్కసారైనా ప్రార్థిస్తున్నావా? రోజుకి ఒక్కసారైనా బైబిల్ చదువుతున్నావా? రోజుకి ఒక్కసారైనా సువార్త చెప్తున్నావా?
నాలుగోది, దేవుని కోసం ప్రాణం పెట్టాడు, అయితే ఆయన కొరకు నువ్వేం చేస్తున్నావు? ఐదవదిగా ఆయన కొరకు పరిచర్య చేస్తున్నావా? ఆరో ప్రశ్నగా మన ద్వారా నీ ద్వారా ఒక్కరైనా మందిరానికి వస్తున్నారా? కాబట్టి ఈ 6 ప్రశ్నలు మనకు చాలా ముఖ్యమైనవండి. ఈ 6 ప్రశ్నలకి సమాధానం ఒకవేళ మన దగ్గర లేకపోతే ఆ ప్రశ్న సమాధానాన్ని మనం వెతుక్కుందాం. దేవునికి ధైర్యంగా చెప్దాం, అయ్యా నేను ఈ 6 ప్రశ్నలకు సమాధానం చెప్తాను తండ్రి, అలానే జీవిస్తున్నాను అయ్యా అని మనం చెప్పగలగాలి. పౌలు చెప్తున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకొనమని పౌలు చెప్తున్నాడు. ఇదేంటిది? ఆయన క్రీస్తుని పోలి నడుచుకున్నాడంట. అయితే ఆయన పోలి మనం నడుచుకోవడం అంటే ఏంటంటే, పౌలులో పౌలు కనపడట్లేదండి, పౌలులో క్రీస్తు కనపడుతున్నాడు. కనుక పౌలు గొప్పగా చెప్తున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను కనుక మీరు నన్ను పోలి అంటున్నాడు. కాబట్టి నన్ను ఎందుకన్నాడంటే ఆయనలో క్రీస్తు ఉన్నాడు కనుక. కాబట్టి నీవు కూడా చెప్పగలగాలి, నిన్ను పోలి ఎదుటివాడు నడుచుకోవాలంటే నీ ప్రవర్తన సరిగా ఉండాలి కనుక అలా ఉందా? ఎవరు ఎందుకు మారుతారు? అనేక మంది నీ ప్రవర్తన చూసి అనేక మంది మారాలి కనుక నీ ప్రవర్తనను మార్చుకో. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ పౌలులాగా గొప్పగా ధైర్యంగా చెప్పండి, నన్ను పోలి అనేక మంది నడుచుకోవాలని. కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు దీవించును గాక. కాబట్టి ఈ 6 ప్రశ్నలు చాలా ముఖ్యమైన కనుక మరెన్నో అద్భుతమైన వర్తమానం ద్వారా మీ ముందుకు వస్తాను. దేవుని నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా.